హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి న్యూస్ చూపిస్తానండి. అందరూ ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకంపై బిగ్ అప్డేటు. ఏపీ సూపర్ 6 అమల్లో భాగంగా తల్లికి వందనం ప్రతి ఏడాది 15,000 రూపాయల పథకంపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ప్రస్తావించారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో 1 నుంచి 12వ తరగతి పిల్లల తల్లులకు ఈ పథకం ద్వారా తమ ప్రభుత్వం ఆర్థిక సాయం అందించనుందని మంత్రి ప్రకటించారు. ఇందులో భాగంగానే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ బడ్జెట్లోనే నిధులు కేటాయించామని, త్వరలోనే అమలు చేస్తామని తెలిపారు. ఇప్పుడు మనకి తల్లికి వందనానికి 5,387 కోట్లు సంక్షేమ శాఖల నుంచే కేటాయింపు చేశారు. విద్యకు 32,235 కోట్లు. ప్రజాశక్తి అమరావతి బ్యూరో. సూపర్ 6 హామీల అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి 5,387 కోట్లు కేటాయించింది. బడికి వెళ్తున్న ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఇందుకు సంబంధించిన బడ్జెట్ను గత వైసీపీ ప్రభుత్వంలానే సంక్షేమ శాఖల నుంచే ప్రభుత్వం కేటాయించింది. వెనుకబడిన సంక్షేమ శాఖల నుంచి 2,491.95 కోట్లు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల నుంచి 1,160.40 కోట్లు, మైనార్టీ సంక్షేమ శాఖ నుంచి 50.22 కోట్లు, సాంఘిక సంక్షేమ శాఖ నుంచి 1,303.90 కోట్లు, గిరిజన సంక్షేమ శాఖ నుంచి 380.55 కోట్ల చొప్పున బడ్జెట్ కేటాయించింది. విద్యాశాఖకు మొత్తం 32,235 కోట్లు కేటాయించగా పాఠశాల విద్యకు 29,909 కోట్లు, ఉన్నత విద్యకు 2,326 కోట్లు కేటాయింపులు జరిగాయి. పాఠశాల విద్యలో బడికొస్తా కార్యక్రమానికి 48.24 కోట్లు కేటాయించింది. ఈ కార్యక్రమం కింద 8, 9 తరగతులు 1,76,848 విద్యార్థినులకు సైకిళ్లను అందించనుంది. మనబడి మన భవిష్యత్ కార్యక్రమానికి 1,000 కోట్లు కేటాయించారు. సమగ్ర శిక్షకు 3,507 కోట్లు కేటాయింపులు జరిగాయి. నెల్లూరులో ఎన్సీఈఆర్టీ ప్రాంతీయ కార్యాలయం నిర్మాణానికి అవసరమైన భూసేకరణ కోసం 9 కోట్లు కేటాయించింది. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రకు బడ్జెట్లో 789.49 కోట్లు కేటాయించింది. అయితే ఇదే పథకానికి 953.71 కోట్లకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తూ బుధవారం జీవో విడుదల చేసింది.
ఉన్నత విద్యలో అంబేద్కర్ యూనివర్సిటీకి 8 కోట్లు, కేంద్రీయ విశ్వవిద్యాలయం భవనాల కోసం 47.58 కోట్లు, కర్నూలులోని ఉర్దూ యూనివర్సిటీకి 1.50 కోట్లు, ట్రిపుల్ ఐటీకి 19.52 కోట్లు, శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీకి కోట్లు, పద్మావతి మహిళా యూనివర్సిటీకి 72.33 కోట్లు, శ్రీ వెంకటేశ్వరకు 226.38 కోట్లు, విక్రమసింహపురికి 20.69 కోట్లు కేటాయించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకువస్తాము. Thanks for watching.